5 ఏళ్ల కాలంలో తమ ప్రభుత్వం చేసిన అప్పుల్లో 41 శాతాన్ని చంద్రబాబు సర్కార్ తొలి సంవత్సరంలోనే చేసిందని జగన్మోహన్ రెడ్డి ఆధార సహితంగా జనం ముందు పెట్టారు. ఒక పక్క అప్పులు పెరుగుతున్నాయి, అవినీతి మహమ్మారి మాదిరిగా విస్తరిస్తున్నది, అభివృద్ధి మృగ్యమైందని సాక్ష్యాలు చెప్తున్నాయి. మరి సంపద సృష్టికి, అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా చెప్పుకునే అయ్యవారు ఏం చేస్తున్నారయ్యా అంటే, ఆయన తైనాతీలు, భజంత్రీలు అమరావతి వంక చూపెడుతున్నారు. అసలా అమరావతి నిర్మాణమే అతిపెద్ద స్కామ్గా గణాంకాల సహితంగా జగన్ నిరూపించారు. గతంలో పిలిచిన టెండర్లను అసాధారణ రీతిలో పెంచి పిలవడం వెనుక, టెండర్లు దక్కించుకున్న వారికి మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇప్పించడం వెనుకున్న మర్మం కమిషన్లు దండుకోవడం కాదా అని ప్రశ్నించారు. సచివాలయం, హెచ్డిఓ భవనాలను 53 లక్షల చదరపు అడుగుల్లో నిర్మించడంలోని ఔచిత్యాన్ని, చదరపు అడుగు నిర్మాణ వ్యయాన్ని 8,931గా నిర్ణయించడంలో లోగుట్టును కూడా ఆయన ప్రశ్నించారు. అమరావతి నిర్మాణం పేరుతో ప్రభుత్వం వేస్తున్న ప్రతి అడుగు అనుమానాస్పదంగానే ఉన్నది. ఎన్నికలకు ముందు రాజధానికి ప్రభుత్వం పైసా ఖర్చు చేయనవసరం లేదని చెప్పారు. భూముల అమ్మకం ద్వారానే నిర్మాణం పూర్తి చేయొచ్చని, ఆ రకంగా ఇది సెల్ఫ్ ఫైనాన్స్ నగరమని ప్రచారం చేసిన సంగతి ఎవరూ మర్చిపోలేదు. ఇప్పుడేమో తొలి దశ 50,000 ఎకరాలకే 80,000 కోట్లు కావాలని చంద్రబాబు చెప్తున్నారు. అందులో 30,000 కోట్లు ఇప్పటికే అప్పుగా తెచ్చారు. మరో 45,000 ఎకరాలతో రెండో దశ భూ సమీకరణ కూడా జరుగుతుందంట. ఈ లెక్కన రాజధాని నగరానికి 2 లక్షల కోట్ల దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఆ నిర్మాణం పూర్తయ్యేసరికి తడిసి మోపిడవుతుందని జగన్మోహన్ రెడ్డి కూడా హెచ్చరించారు. భూముల అమ్మకాలు జరిపినా అప్పులు తీర్చలేరని, చివరికి రాష్ట్ర ప్రజలపై అమరావతి ఒక గుదిబండ కాబోతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.